America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే ఇది ఆగస్ట్ సెకండ్ ఫ్రైడే నైట్ అనమాట. సో డే వన్ శాండియాగో ట్రిప్లో ఇంకా నైట్ వచ్చేసరికి nine nine o'clock nine thirty అలా అయిందనమాట. ఇంకా వచ్చి లోపలికి వచ్చి మొత్తం అంటే కొన్ని బేబీస్ అది లోపల పెట్టిన తర్వాత జస్ట్ వీడియో తీస్తున్నానండి. బేబీస్కి పాలు కూడా ఇచ్చిన తర్వాత నేను వీడియో తీస్తున్నాను. సో మీకోసం మీ హౌస్ ఎలా ఉంటుంది అని షేర్ చేస్తున్నాను. ఇది ఒక two bedroom house, five beds ఉన్నాయండి టూ బెడ్రూమ్స్లో. అంటే పైన బంక్ బెడ్స్ అలా ఉన్నాయి. ఇది బాత్రూమ్, ఇంకా పక్కనే అటాచ్డ్గా బెడ్రూమ్ అనమాట. సో ఇది చూడండి, ఇలా స్టెప్స్ వచ్చి బంక్ బెడ్స్లా ఇచ్చారు. సో ఆ బెడ్ ఆ బెడ్రూమ్లో అయితే టూ బెడ్స్ ఉన్నాయి అండ్ ఈ బెడ్రూమ్లో త్రీ బెడ్స్ ఉన్నాయి. ఇంకా ఎవరు రాలేదు, ఇంకొక టూ ఫ్యామిలీస్ వస్తారనమాట. సో వా వాళ్ళందరూ వచ్చే లోపల మళ్ళీ అంతా మెసప్ అయితే వీడియో తీయడానికి బాగోదు కదా, సో అందుకని ముందే వీడియో తీసేస్తున్నాను. అండ్ మీకు అక్కడ ఒక డోర్ కనిపించింది కదా, ఆ డోర్ అయితే లాక్ చేసేసి ఉంది. ఇంక ఇది living area and dining area, and అక్కడ షింక్ కనిపిస్తుంది కదా, అది కిచెన్ ఏరియా అనమాట. సో ఇంకొక రూమ్ ఉంది. ఆ రూమ్లో ఎందుకో వియర్డ్గా వాళ్ళు అసలు బెడ్డే వేయలేదండి. అంటే మా బెడ్ బెడ్డే వేయలేదు, వియర్డ్గా ఎంటీగా ఉంచేసారు, ఎందుకో అర్థం కాలేదు. ఇంకా ఇదంతా బాత్రూమ్సే అండి. ఇంకా అక్కడ టూ బాత్రూమ్స్ ఉన్నాయి. సో ఇంకా next day morning Saturday day two అనమాట శాండియాగో ట్రిప్లో. సో ఇంకా ఈ హౌస్ వచ్చేసి అంటే మేము ఏదైతే Airbnbలో ఉన్నామో ఆ హౌస్ వచ్చేసి ఒక థర్టీ ఏకర్స్ ల్యాండ్లో ఉందన్నమాట. ఈ ల్యాండ్లో ఈ హౌస్ ప్లస్ ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళ house and horses, cows, goats, ఇంకా వాళ్ళు ఫార్మింగ్ కూడా చేసుకుంటారు. అండ్ ఇక్కడ వెడ్డింగ్స్ కూడా జరుగుతాయి. మెయిన్గా ఇది వెడ్డింగ్ వెన్యూ అండి. చాలామంది ఇక్కడికి వచ్చి వెడ్డింగ్స్ అవి చేసుకుంటారు. సో హౌస్ కోసం హౌస్ అయితే Airbnbలో ఎక్కువగా వెడ్డింగ్స్ చేసుకునే వాళ్ళే తీసుకుంటారు. సో మేమైతే ఈ హౌస్ బాగుంది అని చెప్పేసి తీసుకున్నాం. చాలా కొంచెం ఎక్స్పెన్సివ్ అండి. ఇది వచ్చేసి త్రీ నైట్స్కి కలిపి sorry two nights, Friday night and Saturday night. So two నైట్స్కి కలిపి ఎయిటీన్ హండ్రెడ్ డాలర్స్ అయింది. సో Airbnbలో బుక్ చేసుకున్నాం. ఇది ఒక రాంచ్ అనమాట. సో రాంచ్ ఓనర్ వచ్చేసి రిచర్డ్ గారు. ఇంకా అక్కడ మీకు ఆ రాంచ్లో ఏమేమి ఉన్నాయి అవన్నీ ఇక్కడ ఆల్బమ్ లాగా పెట్టారు. సో అదే జస్ట్ మీకు షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకొక ఆల్బమ్ ఉంది కదా, అక్కడ మీకు బుక్ కనిపిస్తుంది కదా, అది ఏంటి అంటే వెడ్డింగ్కి సంబంధించి. అంటే ఇక్కడ చాలామంది వెడ్డింగ్స్ చేసుకుంటారు కాబట్టి వే ఎవరెవరు stories, different people story, couple stories అన్నీ రాశారనమాట. సో ఎవరికి ఎంత మ్యారేజ్ అయింది, వాళ్ళ లైఫ్ ఎలా లీడ్ చేశారు అవన్నీ రాశారు. ఇంకా మేము పులిహోర అది ప్రిపేర్ చేసుకున్నాము. ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత బ్రేక్ఫాస్ట్కి నేను సేమియా ఉప్మా చేశాను అనమాట. ఇంకా చేసేసిన తర్వాత ఇంకా అందరం రెడీ అయిపోయి కార్స్లో Legolandకి వెళ్ళిపోతున్నాము. సో మొత్తం లాక్ చేసేసాము. ఇలా లాక్ అంటే అలా డోర్ క్లోజ్ చేసి వచ్చేసాము. ఎవరు రారు, సెక్యూర్డ్ అండి. అన్నీ ఎక్కడికక్కడ గేట్స్ అవి కూడా సెక్యూర్డ్గా లాక్ చేసేసి ఉన్నాయి. ఇంకా Legoland ఎంట్రన్స్ అనమాట. కార్స్ ఇది వచ్చేసి ఓపెనింగ్ టెన్ ఓ క్లాక్కి మార్నింగ్. సో మేము ఇంకా మేము ఉన్న Airbnb దగ్గర నుంచి Legolandకి వచ్చేసి almost like fifty five fifty nine minutes అలా పడుతుంది. అంటే ఆల్మోస్ట్ వన్ అవర్ అనుకోండి. టికెట్స్ అవి అయితే మేము ముందే బుక్ చేసేసుకున్నాము. టీ మొబైల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది Legoland tickets, అవి అవే బుక్ చేసుకున్నాము. అండ్ పార్కింగ్ అయితే మా హస్బెండ్ కొంచెం ముందుకు ఉన్నది తీసుకున్నారు. సో దానికైతే ఫిఫ్టీ డాలర్స్ పార్కింగ్ టికెట్ తీసుకున్నారు. జనరల్ పార్కింగ్ ఉంది, కొంచెం ప్రిఫర్డ్ పార్కింగ్ ఉంది, ఇంకొకటి వ్యాలెట్ పార్కింగ్ కూడా ఉంది. వ్యాలెట్ పార్కింగ్ అయితే సెవెంటీ ఫైవ్ డాలర్స్, మేము తీసుకుంది ఫిఫ్టీ డాలర్స్, ఇంకొకటి థర్టీ ఫైవ్ డాలర్స్ అనమాట. సో ఇదైతే కొంచెం దగ్గరగా ఉంటుంది, పిల్లలు ఉంటారని. ఇంక ఇక్కడ ఆల్రెడీ తీసుకున్నారు కాబట్టి అదే జస్ట్ స్కాన్ చేసి అతను అక్కడ ఉన్న అతను హెల్ప్ చేస్తున్నాడు అనమాట అందరికీ. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత పార్క్ చేసుకొని దగ్గర కొంచెం దగ్గరగానే పా బాగా దగ్గరగానే పార్క్ చేసుకున్నామండి, ఎంతో డిస్టెన్స్ నడవాల్సిన అవసరం లేదు. ఇంకా పార్కింగ్ అయిపోయిన తర్వాత బేబీస్ని తోసే దాంట్లో అంటే ఆ స్ట్రాలర్ మూ మూవింగ్ స్ట్రాలర్లో పెట్టేసి ఆ తర్వాత మొత్తం అన్నీ సెటప్ చేసుకోవాలి కదండి. లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయటికి రావాలి అంటే కార్ దగ్గరికి రావాలంటే కష్టమవుతుంది కదా. సో అందుకే ముందే అన్నీ ప్రిపేర్డ్గా ఇంట్లోనే ప్రిపేర్డ్గా పెట్టుకొని ఆ తర్వాత ఏమి లోపలికి తీసుకెళ్ళా అవన్నీ కూడా బ్యాక్ ప్యాక్ చేసుకొని ఇంకా లోపలికి వెళ్తున్నాము. Lovik అయితే భలే ఎగ్జైటెడ్ అయిపోయాడు అనమాట. సో ఇంకా ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర డైనోసారు, హార్సెస్ అన్నీ లెగోస్తోనే చేస్తారు కాబట్టి, సో అన్నీ లెగో లెగోస్తో చేశారు కాబట్టి వాడికి కొంచెం ఎగ్జైట్మెంట్గా ఉంది. వీడు మెయిన్గా ఈ Legoland ఎందుకు అడిగాడంటే రయన్స్ వరల్డ్ అని యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందులో చూసి అడిగాడు అనమాట. సో చూడండి వాడు కూడా ఫోటో కోసం వెయిట్ చేస్తున్నాడు, ఫోటో దిగుదాం రా అంటే ఇంకా ఫోటో కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇక్కడ నాకు చాలా నచ్చే పాయింట్ ఏంటండి అంటే ఎవరైనా ఫొటోస్ కోసం అంటే ఏదైనా ఫోటోగ్రాఫిక్ ప్లేస్ ఉంది అనుకోండి, లైన్లో వెయిట్ చేస్తారండి వేరే వాళ్ళ ఫోటో అయ్యే వరకు. అది హాఫ్ అన్ అవర్ అవని వన్ అవర్ అవని వాళ్ళు తీసుకునే వరకు వెయిట్ చేసి ఆ తర్వాతే మన వేరే వాళ్ళు ఫోటో తీసుకుంటారండి. అసలు ఒక్కసారి కూడా ఫోటో తీసుకునేటప్పుడు ఎవరు ఎవరిని డిస్టర్బ్ కూడా చేయరు. ఫర్ ఎగ్జాంపుల్ మన దారిలో నుంచొని ఫోటో తీసుకుంటున్నా వేరే వాళ్ళు వెనకాల ఆగుతారండి, మన ఫోటో మధ్యలో వచ్చి నడిచేయడం అట్లాంటివన్నీ చేయరు. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. అంటే యాక్చువల్లీ మేము పులిహార అది పెట్టుకున్నాం కదా, అది జిప్లాక్లో ప్యాక్ చేసుకొని స్పూన్స్ వేసుకున్నాము. యూజువల్గా థీమ్ పార్క్స్లో కొన్ని థీమ్ పార్క్స్లో ఏంటి అంటే జిప్లో ఆ food out side food allow చేయరనమాట. బట్ ఇక్కడ బేబీస్ ఉన్నారు కాబట్టి ఎక్కువగా బ్యాగ్ అయితే చెక్ చేయలేదు. సో అక్కడ మీకు చూస్తున్నారు కదా మూవింగ్ కాట్ లాంటిది, అలాంటిదే బేబీస్కి కూడా తీసుకున్నాం అనమాట. సో నేను జస్ట్ చూపిస్తాను. అండ్ ఇంకా లోపలికి వచ్చాక మా హస్బెండ్ ఫాస్ట్ ఫాస్ట్గా నడవండి, అన్నీ కంప్లీట్ చేయాలి, త్రీ పార్క్స్ ఉన్నాయి, ఫాస్ట్ ఫాస్ట్గా నడవండి నడవండి అని చెప్తున్నారనమాట. ఇంకా ఒకసారి మనం థీమ్ పార్క్లోకి వచ్చాక యాప్లో కూడా యాప్ ఉంది, Legoland యాప్, అందులో కూడా మ్యాప్ ఉంటుంది. లేదు మనకి అందులో చూడడం ఇబ్బంది, ప్రతిసారి ఫోన్ అయినా ఓపెన్ చేస్తాను అప్పుడు మీరు యాప్ అక్కడ వీడియో దొరుకుతుంది. ఇది ఒక క్రూజ్ రైడ్, అది కూడా వినండి ఎలా ఉంటుంది అనేది, నేను వాయిస్ ఓవర్ ఇవ్వను.
Thumbs up. Wonderful. Let's remember to keep those thumbs dry by remaining seated and keeping our hands out of the water for me, please. Our first stop on our cruise is with Rocky the Water Buffalo. He stands six feet tall and is constructed of three hundred ten thousand Lego bricks. Does anybody know what Rocky says to his son before he goes to work every morning? He says, "Bye, son." Now off to our right, hidden among those rocks, is Bob and Gertrude, our Papa and Mama turtles to be. They've been waiting for their eggs to hatch for over twenty-five years. Now, I think that's rather excessive.
We going on water.
Here we can see the rainbow elephant, who likes to splash all our guests here at Legoland. Oh no, she's getting ready. In three.
No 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 no.
Here we have the dinosaur construction crew. I asked them to make me a joke, but it looks like they're still working on it. And if you didn't like that joke, then I guess I'll just have to construct a new one. Although I'm still building ideas for that. None of it's concrete yet. Our first stop on our world tour, built by the Master Builders, is London, England, with Big Ben and the London Eye Ferris wheel. Fun fact, Big Ben here displays the correct time. At least once or twice a day.
<laughs>
Now, does anybody know what the smartest bear is? It's a panda.
Panda.
Panda's not smart.
She told that panda is.
Just up ahead, we can see the Lions Gate Bridge, where each lion on top is constructed of seventeen thousand Lego bricks. And I'm not lying to you about that.
Yeah.
Now, here at Coast Cruise, we do have another name for this bridge. We like to call it the Waffle Bridge. And if you don't understand why, then I guess it's just gonna go right over your head.
Oh my gosh, Michael, look at this.
Our next stop on our world tour is the Taj Mahal in India. The real Taj Mahal was constructed in the seventeenth century.
That's the Taj Mahal.
Ours has been reconstructed using a hundred forty-three thousand Lego bricks. Now, it's not very big, but compared to the real one, I guess we can call it a Taj Mahal small, 'cause it's not very Taj Mahal.
Made in Paris.
To the Paris now.
As we continue to sail around the world, we come to Paris, France with the Eiffel Tower. The real Eiffel Tower stands a thousand feet tall and weighs ten thousand tons. Ours isn't quite that heavy, but it does stand at seventeen feet tall and is constructed of a hundred seventeen thousand Lego bricks.
I think all of them made of Lego. Lego stones.
И вон, смотри, Olympic Stadium. Видишь, это с Олимпиады.
They say the view from the top is a real eyeful.
There's some cars.
Yeah. What are those? Ravi, what are those?
The bump you the bump there.
Oh, those are called
When angry.
Now, up to our left, we can see the Lego Falls, which is built from zero Lego bricks.
a tiger, chudu? Tiger. Black tiger. Did you observe everything is like
Our next stop on our tour is Mount Rushmore in South Dakota, U S A. Mount Rushmore here was constructed using two hundred thirty thousand Lego bricks.
Oh my.
And we do have a surprise president up on top. That's right, it's President Bush.
Heads up, George. We have company.
А? Да, я вижу.
Here we are in Miniland, U S A, where we can see plenty from San Francisco all the way to New York. We have Las Vegas, Washington, D C, the L A SoFi Stadium, and San Diego.
Wow.
We can see the Statue of Liberty here standing at six feet tall and is constructed of forty-four thousand Lego bricks.
Wow!
The New York Manhattan skyline is constructed of
అన్ని Lego బ్రిక్స్తో చేశారంట.
Dinosaurs.
Yeah!
eight million Lego bricks.
All these buildings are made of Lego bricks.
How to make that in water?
Yeah!
And how much of the duck?
A ducks.
Miniland U S A has a grand total of over sixty million Lego bricks.
Oh, hyena.
Yes.
The lion again.
Ага.
Another one.
Yeah!
One.
As we sail back under the Waffle Bridge, what do you get when you drop a waffle at the beach? You get a San Diego.
А Майкл, не хватает мне телефон берет.
No, Matthew.
Да,
These are also made of Legos.
Don't worry about my friend Gulliver there. There's nothing a little plastic surgery can't fix.
Oh, <laughs> look at this.
Now here we have the Octopus Band, who is constructed of two hundred eighty-eight thousand Lego bricks. They would like to remind you to remain seated, keeping your head, shoulders, knees, and toes inside the boat until we
ఇంకా ఈ క్రూజ్ దానికి ఎక్కువ టైం పట్టలేదండి, త్వరగానే అయిపోయింది. ఆ తర్వాత నింజా రైడ్ అని ఉంది. సో దానికైతే ఆల్మోస్ట్ సెవెంటీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత లోపలికి పంపించాడు. ఇంకా లోపలికి పంపించాక ఇంకా లోపల కూడా రై లైన్ ఉంది. ఇప్పుడే లోపలికి వచ్చాము. లోపల ఒక హాఫ్ అన్ అవర్ ఆగిన తర్వాత వెయిట్ చేసిన తర్వాత ఇంక ఈ రైడ్ రైడ్ ప్లేస్కి వచ్చామన్నమాట. సో ఇదంతా రైడ్, ఇద్దరు ఇద్దరిని పంపిస్తున్నారు. సో రైడ్ మొత్తం అంటే వీడియో కొంచెమే తీసాను అనమాట. అంటే వీడియో తీసుకుంటూ ఉంటే రైడ్ అయితే ఎంజాయ్ చేయలేము కదా, అంతసేపు లైన్లో నుంచొని వీడియో రైడ్ ఎంజాయ్ చేయకుండా వీడియో తీసుకుంటే కష్టమైపోతుంది. అండ్ లోవిక్ అయితే ఎంజాయ్ చేయలేడు అని అప్పటికే వాడు వెనక్కి వెళ్ళిపోదాం, నేను ఇంతసేపు నుంచోను ఇంతసేపు నుంచోను అని చెప్పి పాపం చాలా ఏడ్చాడు అనమాట. వాడికేమో ఏం కొని ఇవ్వలేదు, అంటే సోడా కానీ పాప్కార్న్ కానీ. నార్మల్గా అయితే పిల్లలందరూ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా ఏదో ఒకటి కొని ఇవ్వాలి అని చెప్పేసి. ఇంకా తర్వాత ఇలా రైడ్ ఎక్కేసామన్నమాట. నేను లోవిక్ ఎక్కాము. ఇలా లైన్లో అందరినీ పంపిస్తున్నారనమాట. సో ఇదిగోండి, ఇంకా ఎంటర్ అవుతున్నాం రైడ్లోకి.
Welcome to Ninjago, everyone.
ఎంటర్ అయినప్పుడు ఎలా ఉందో చెప్తాను.
Hmm. Come in, this way.
ఇంకా నింజా రైడ్ అయిపోయినాక మా హస్బెండ్ Lovik ఇంకో రైడ్కి వెళ్ళారు. సో తర్వాత ఇంకా నేను లంచ్ చేశాను బేబీస్కి చూసుకుంటూ. సో మా నేను Lovik రైడ్కి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ బేబీస్ని చూసుకునేవాళ్ళు. అండ్ మా నేను మా హస్బెండ్ Lovik రైడ్కి వెళ్ళినప్పుడు నేను చూసుకునేదాన్ని అనమాట. సో నేను ఎక్కువ చూసుకోలేదండి, మ్యాక్సిమం మా హస్బెండే బేబీస్ని చూసుకున్నారు. అండ్ మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న రైడ్స్ ఉంటే అవి ఎక్కించాము. సో ఈ ఇంకా వాడు పాపం యూట్యూబ్ ఛానల్లో రైన్స్ వరల్డ్లో వచ్చిన Legoland వీడియో చూసి కొంచెం ఇంచుమించు అలాగే ఉంటుందేమో, ఫన్ ఉంటుందేమో అనుకున్నాడు. కాకపోతే వెయిట్ టైమ్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఒక రైడ్ వెయిట్ చేయాలి అంటే మినిమం ట్వంటీ ఫైవ్ మినిట్స్ నుంచి సెవెంటీ మినిట్స్ వరకు వెయిట్ చేయాలండి. అంతసేపు పిల్లలు వెయిట్ చేయాలి అంటే కష్టం కదా. అండ్ అందులో వచ్చేది టూ మినిట్స్ రైడ్ ఫన్ మాత్రమే. సో చాలా అంటే చాలా పాపం చిరాకు పడ్డాడు. ఇది ఈ రైడ్ అయితే కొంచెం వాడు బాగా నచ్చిందనమాట, పైరేట్ రైడ్ అని. సో ఇది కూడా చాలా బాగుంది, నాకు కూడా నచ్చింది. ఇంకా Legoland అయితే పెద్ద అంటే ఎక్కువ రైడ్స్ కావాలి, ఫన్ కావాలి, మోర్ ఎంజాయ్మెంట్ కావాలి అంటే అంత వర్ది కాదని నాకు అనిపించింది. ఏదో చిన్న చిన్న రైడ్స్ చిన్న పిల్లలకైతే చాలా బాగుంటుంది. ఇంకా కొన్ని రైడ్స్, ఒక టూ రైడ్స్ అయితే నేను మా హస్బెండ్ పిల్లలందరం కలిసి అంటే బేబీస్తో కలిసి వెళ్ళాము. సో అలా అలౌ చేశారు. అది కూడా ఇందాక ముందు మీరు స్టార్టింగ్లో చూసారు కదా క్రూజ్ రైడ్, సేమ్ అదే షిప్లో కూర్చోబెట్టి మొత్తం వాటర్లో తిప్పాడనమాట. సో ఈ రైడ్ అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పైరేట్ రైడ్ అయితే చాలా బాగుంది. అండ్ ఆ తర్వాత ఆల్మోస్ట్ వాటర్ పార్క్ అయితే వెళ్ళలేదు, మాకు కుదరలేదండి. ఈ రైడ్సే ఎక్కువ కవర్ చేయలేకపోయాము. ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ రైడ్స్ ఎక్కాము. ఇంక ఈవినింగ్ టైంలో సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. నాకు బాగా అలసిపోయాను అనమాట. ఇంకా నేను ఇక్కడ కూర్చుండిపోయాను. ఇదంతా వాటర్ పార్క్ ఏరియా అనమాట. ఇంకా వీడు ఇక్కడ అక్కడ స్ప్లాష్ కనిపిస్తుంది కదా, స్ప్లాష్ ప్యాడ్, అక్కడ కొంచెం సేపు Lovik ఆడుకున్నాడు వాటర్లో. ఇంకా బేబీస్ అయితే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇదే ఇందులోనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళ డాడీయే బాగా చూసుకున్నారు, నాకంటే వాళ్ళ డాడీ బాగా చూసుకున్నారు వీళ్ళిద్దరిని. వాళ్ళు కూడా పాపం ఎక్కువ విసిగించలేదు అనుకున్నా, మధ్య మధ్యలో కొంచెం కొంచెం విసిగించినట్టున్నారు. సో ఇంకా ఫ్లైట్ జర్నీలో మేము ఇందులోనే తీసుకెళ్ళాలి అని డిసైడ్ అయిపోయాము. ఇంకా స్ట్రాలర్స్ అలాంటివి ఏం తీసుకెళ్లకుండా. సో మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చివరి వరకు చూసినందుకు చాలా thank you అండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you so much for watching my video. Bye.
అన్న బయట అక్కడ అక్కడ నుంచి ఏడుస్తూ మళ్ళీ బయటకు వచ్చి ఈ అని నవ్వుతున్నాడు.